పని చేస్తాం దయచేసి అట్లా ఎవరన్నా ఉన్నా బాధితులు పోలీస్ స్టేషన్ కి రండి మేము వాళ్ళ మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటాము వడ్డీలు కూడా వాళ్ళు ఏదన్నా ప్రాంశండి కోర్టు తెలుసుకోవాలి కానీ ఇలా ఇండ్ల కాటికి పోయేసి దౌర్జన్యం చేయడము వాళ్ళని ఇండ్ల మీద దాడి చేయడం చేస్తే ఖచ్చితంగా పోలీసు అనేది వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకుంటాము మా డిఎస్పీ సారు అండ్ ఎస్పీ సారు వాళ్ళు కూడా వీటి మీద మాకు ఫుల్ పరంగా యాక్షన్ తీసుకుని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎవరైనా సరే ఎంత టోడైనా సరే వాడు అధిక ఒడ్లు వసూలు చేస్తే వాడిని నెక్స్ట్ నడి రోడ్లోనే వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తాము ఇది మాత్రం గట్టిగా వార్నింగ్ ఎవరైనా ఇప్పుడు చేస్తా ఉంటే ఓల్డ్ టౌన్ అయినా సరే అనంతపురం ఎక్కడైనా సరే మానుకుంటే మంచిది లేదు కాదంటే మేము థర్డ్ డిగ్రీకి వెనకాడము థర్డ్ డిగ్రీకి వెనకాడము ఎక్కడ కూడా నడి రోడ్ లోనే థర్డ్ డిగ్రీకి పెడతాం ఈసారి తర్వాత మేము వచ్చే పరిణామాలు మేము కూడా ఎదుర్కొంటాము మాకు ప్రజల రక్షణ ముఖ్యము వాళ్ళ యొక్క బాగోగులే ముఖ్యము అధిక ఒడ్ల మీద జలగల్లా పీక తిన్న ఈ ఎదవలను మాత్రం మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు దయచేసి ప్రజలరా మీరు కూడా అధిక ఒడ్లు తీసుకోవద్దండి ఏదన్నా ఉంటే పొదుపుగా ఉండండి అవసరంగా అధిక ఒడ్డలు తీసుకొని బలి తీసుకోండి దయచేసి మేం పోలీస్ ఏదన్నా ఉంటే మేము పోలీస్ స్టేషన్కి రండి న్యాయం పొందండి థ్యాంక్ యూ ఈ సందర్భంగా మేము హెచ్చరించిన ఇదే మాట ఈసారి మాత్రము బహిరంగ ప్రదేశాల్లో మేము థర్డ్ డిగ్రీకి వెనకాడము బాధితులు ఎవరన్నా బాధితులు ఎవరున్నా పోలీస్ స్టేషన్కి రండి వాళ్ళని పిలిపిస్తాము ఖచ్చితంగా మేము వారం చేస్తాము వాళ్ళ మీద ఎంతటికైనా మేము వెనకాడము